నిలిపివేయాలి కాలుష్యాన్ని వెదజల్లే Amara Raja పరిశ్రమ పనులను. కలెక్టర్, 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 కలెక్టర్ నిలిపివేయాలి, నిలిపివేయాలి కాలుష్యాన్ని వెదజల్లే Amara Raja పరిశ్రమ పనులను నిలిపివేయాలి. కాలుష్యాన్ని V1 V1.
కల్పిస్తామని చెప్తుండ్రు. నీళ్లు కల్తీ అవుతాయి, భూమి పని చేయదు. మేము పంట పండించుకుని రైతుము. మాకు ఇంకా కల్తీ అయినాక ఎట్టకెళ్ళి పంట పండుతుంది? నీళ్ళు ఎలా తాగుతాం?
అప్పుడు ఖాళీ IT పార్కే అని అన్నారు, ఇప్పుడు అమర్ రాజా అంటున్నారు. ఇది తగదు మాకు, ఈ కంపెనీ వద్దు ఇక్కడ.
మాకు వస్తే మాత్రం మా పిల్లలు మా జీవితం అంతా ఈడికే నాశనం చేసిండ్రు. మంచిగా ఏదో ఒకటి పడుతుంది, అది బ్యాటరీ క్యాంపెయిన్ పడుతుంది అంట అని చెప్పిండ్రు. బ్యాటరీలు తయారవుతాయని చెప్పిండ్రు సార్. ఇప్పుడు మమ్మల్ని మా పిల్లల మా భవిష్యత్తు ఎక్కడ తోలిస్తారు తోలిండ్రి నాలుగురు అమ్మడిపల్లికి పురా అనుకొని వస్తుర్రు. ఇవన్నీ వేస్తారు, మేము ఎక్కడ పోలే. మళ్ళీ ఇంట్లో పనికి కూడా మేము 60 ఏళ్ళలోనే 35 ఏళ్ళలోనే పెట్టుకుంటారట.
పని వద్దు, ఈ కంపెనీ వద్దు.
పని వద్దు, పని లేకుంటే మాకు ఈ కంపెనీ వద్దు మాకు. ఇంకా చాలా వస్తారు, ఇంకా ఎవరికి ఏమి అనుకోకుండా వచ్చినాం మేము.
మీకు ఉపాధి చూపిస్తామంటున్నారు కదమ్మా.
ఉపాధి ఏం ఉపాధి చూపించినా మా భూములే పోయినవి, వాడికెళ్ళ పోయినాయి భూములు.
ఏం ఉపాధి చూపిస్తారు? ఉన్నదంతా ఖరాబ్ అయినాక ఉపాధి ఎక్కడిది? నీళ్ళు కల్తీ అయ్యే, తాగనీకి రాదాయే, ఇంకేం ఉపాధి ఉంటుంది?
ఏంది బతకాలి?
చేసిన కంపల్సరీ మీకు నష్టపరిహారం కూడా 12 లక్షలు కాదు, దాదాపు 30 లక్షలు 40 లక్షలు ఇప్పిస్తారా, రిమైనింగ్ అమౌంట్ ఇప్పిస్తున్నారు.
Amara Raja battery company గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మేము కూడా ఇంతకుముందు గతంలో కలెక్టరేట్ ముట్టడం చేయడం జరిగింది.
ఈ పరిశ్రమ కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమను కూడా ఆపేసి ఇక్కడ ఓన్లీ ఐటీకి సంబంధించిన ఫ్యాక్టరీలను తీసుకోమంటున్నారు.
అలాగే ఇక్కడ ధర్నా కార్యక్రమం కూడా చేసి ఈ బ్యాటరీ కంపెనీ మాకు వద్దు, ఐటీకి సంబంధించిన కంపెనీలు ఏమైనా ఉంటే ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి, లేదంటే ఈ బ్యాటరీ కంపెనీ పెట్టడం వల్ల చుట్టుపక్కల గ్రామాలు 4 గ్రామాలు ఎదురే సిద్ధాయపల్లి, అంబటిపల్లి, దీటిపల్లి ఈ ఊర్లు మొత్తం వాటర్ గ్రౌండ్ పొల్యూట్ అయ్యి చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుంది.
ఇంకొకటి, ఎవరైతే ప్రజాభిప్రాయ సేకరణ 2022 సంవత్సరం డిసెంబరు 27వ తారీఖు రోజు అప్పట్లో కలెక్టర్ గారు ప్రజాభిప్రాయ సేకరణ చేసినప్పుడు దాదాపు 100 మంది రైతులు, గ్రామస్తులు, తర్వాత చుట్టుముట్టు గ్రామాలు సిద్ధాయపల్లి కానీ, దిగుపల్లి కానీ, అదేవిధంగా అమ్మపల్లి ఇతర గ్రామ రైతులు కానీ ప్రజలు కానీ దాదాపు 100 మంది మాట్లాడారు.
ఆల్రెడీ చిత్తూరులో ఉన్నటువంటి ప్లాంటు అక్కడ పశువులు కానీ నీళ్లు మలిచి పశువులు కానీ చేపలు కానీ దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి చనిపోయి చాలా చాలా ఇబ్బందులు పడి ఆ ఊర్లు ఊర్లుగా ఖాళీ చేసే పరిస్థితి ఏర్పడ్డది.
100 మంది కూడా అమర్రాజా, అప్పుడు అమర్రాజా రాదని చెప్తున్నారు. ఎవరండి అమర్రాజా అనేది? అసలు అమర్రాజా అనేది కూడా లేదు. అమర్రాజా అనేది రాదని చెప్పారు. ఈరోజు తీరా చూస్తే అమర్రాజా ఇచ్చారు.
గతంలో మేము ఎంతో వ్యతిరేకత చెప్పినా కూడా ఆ రోజు ఉన్న గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక విషయం ఇక్కడ ధర్నా చేస్తున్నామని తెలిస్తే రాత్రి రాత్రి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి దీనికి పర్మిషన్లు ఇచ్చిన పరిస్థితి ఏర్పడ్డది.
తర్వాత బ్యాటరీ ఫ్యాక్టరీ చేస్తా ఉన్నారు. అంటే బలవంతంగా అభిప్రాయాలు జనాలు ఏమన్నా కానీ ఈరోజు ఒకవేళ అప్పుడు వెంకట్రావు గారు అప్పుడు పర్మిషన్ పెట్టారు, ఈరోజు అక్కడ పెట్టారు.
అప్పుడు ఇప్పుడైనా ఇక్కడ ఉన్నటువంటి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే గారు ఒక పారి ఆలోచన చేయాలి.
తర్వాత ఎవరైతే ప్రజలకు హెల్త్ పరంగా ఖచ్చితంగా నిజంగా ప్రజలకు అన్యాయం జరుగుతుందని ఎవరైతే అధికారులు కూడా ప్రజలను స్థానిక ఇప్పుడు ఎవరు రాధాకృష్ణ మాధవ్ గారు ఆయన రైతుల తరఫున వెళ్ళి ఫైల్ తెప్పించాడు ఆయన కూడా 2 నెలలు కాకుండా అయితే
ఇక్కడ ఉన్నటువంటి 4 గ్రామాల ప్రజలు దాదాపు ఒక 5-6 వేల జనాభా ఉన్నటువంటి గ్రామాలు, ఆ గ్రామాలని మీరు కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి నువ్వు కనీసం నువ్వు ప్రజల బాగు కోసమే నువ్వు ఉంటావు కాబట్టి నిన్ను ఎన్నుకున్నదే అందుకోసం కాబట్టి ఒక పారి ప్రజల కోసం ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఈ బ్యాటరీ కంపెనీ కాకుండా ప్రజలకు ఉపయోగపడేటటువంటిది ఏదైనా ఐటీకి సంబంధించిన కంపెనీలు ఇక్కడ తెస్తే మీకు సంతోషంగా మేము ధన్యవాదాలు తెలుపుతాం సార్. కనీసం దీని మీద కొంచెం మీ ఎమ్మెల్యే మీ ముఖ్యమంత్రి గారికి విన్నవించి మీరు మీ ముఖ్యమంత్రి గారు కూడా ఈ బ్యాటరీ కంపెనీకి నేను పూర్తి సహకారం ఇస్తానని చెప్పి గతంలో పేపర్లో రావడం జరిగింది.
ఇది ఖచ్చితంగా ఇది నిజానికి ప్రజలకు ఒకవేళ లేదు అనుకుంటే ఖచ్చితంగా ఆపాల్సిన అవసరం అధికారులకు కూడా ఉన్నది, స్థానిక నాయకులు ప్రజాప్రతినిధులకు కూడా ఉన్న ఎందుకంటే మనం చూసాం దాదాపు నోయిడా, ఉత్తరప్రదేశ్లో నోయిడాలో దాదాపు 40 అంతస్తుల బిల్డింగ్ పర్మిషన్లకు వ్యతిరేకంగా ఉందని బ్లాస్ట్ పెట్టి చేశారు.
ఇవన్నీ మీరు కూడా చూశారు. మీరు ఎలక్షన్లో కూడా మాకు మాట ఇచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి మాకు ఓట్లు వేయండి, ఈ బ్యాటరీ కంపెనీ రాకుండా మేము చూస్తామని చెప్పారు. మీరు కూడా కొంచెం శ్రద్ధ వహించి ఈ బ్యాటరీ కంపెనీ కాకుండా మాకు వేరే IT company సంబంధించిన కంపెనీలు ఇస్తారని ఆశిస్తున్నాం.
కోట్ల వాల్యూ చేసే బ్లాస్ట్ చేశారు. ఇప్పుడు మాత్రం ప్రారంభమవుతుంది. ఇంకొకటి,
స్థానిక కలెక్టర్ అప్పుడు వెంకట్రావు గారు ఉండే ప్రజాభిప్రాయ సేకరణని ఇక్కడనే సమావేశం ఏర్పాటు చేసి దాదాపు ఒక 150 మంది రైతులు కానీ ప్రజలు కానీ ఈ 4 గ్రామాల ప్రజలు పాల్గొన్నప్పుడు ఇక్కడ ఒక IT cluster అని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ IT అంటే సెల్ ఫోన్లది, తర్వాత కంప్యూటర్ల పార్ట్స్ తయారయ్యే కంపెనీలు వస్తున్నాయని చెప్పారు. అమర్రాజా వస్తుందని అప్పుడే మాకు కొంత సమాచారం తెలిసినప్పుడు అప్పుడున్న స్థానిక కలెక్టర్ గారు అమర్రాజా ఇక్కడ రావట్లేదు, పొల్యూషన్ లేని ఫ్యాక్టరీలు మాత్రమే, ఐటీకి సంబంధించిన ఫ్యాక్టరీలు మాత్రమే వస్తున్నాయని ఆ రోజు దాదాపు 100-200 మందిని మభ్యపెట్టి చుట్టుపక్కల గ్రామాలను మభ్యపెట్టి ఈరోజు అమర్రాజాని తీసుకొచ్చి ఇలా పెట్టారు. ఎలక్షన్ల కన్నా ముందు స్థానిక ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము ఇక్కడ ఈ 4 గ్రామాల ప్రజలను మోసం చేసి తర్వాత భయభ్రాంతులకు గురి చేసి అమర్రాజా ఫ్యాక్టరీకి పర్మిషన్ తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసినాము. ఒకవేళ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ కాలుష్యాన్ని వెదజల్లే అమర్రాజా పరిశ్రమను మేము ఇక్కడ నుంచి ఎత్తేస్తామని చెప్పడం, హామీ ఇవ్వడం జరిగింది. దానికోసమే నమ్మి ఈ చుట్టుముట్టు 4 గ్రామాల ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్కు ఓట్లేస్తే ఈరోజు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా మాట్లాడలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి ఈ అధికారులకు, నాయకులకు మా రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమలు ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఎత్తేయాలని మేము ఎదిరా, తర్వాత దివిటిపల్లి, అంబటిపల్లి, సిద్ధాయపల్లి ఈ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయే పరిస్థితి, గ్రౌండ్ వాటర్ అంతా పొల్యూషన్ అయిపోయి కనీసం రైతులకు ఇక్కడ పశువులకు కానీ మనుషులు తాగడానికి కూడా మొత్తం వాటర్ అంతా పొల్యూషన్ అవుతుంది. ఖచ్చితంగా ఈ పరిశ్రమను ఎత్తేయాలి. ఒకవేళ ఈ పరిశ్రమను కనుక ఎత్తేయలేకపోతే ఈ 4 గ్రామాల ప్రజలు భవిష్యత్తులో ఖచ్చితంగా వేల మంది ఇక్కడ వచ్చి ధర్నా చేసి తర్వాత అదేవిధంగా హైదరాబాద్ అధికారుల దగ్గరికి, తర్వాత సీఎం క్యాంపు కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ యొక్క 476 ఎకరాలను IT park కోసం సేకరించి మీకు IT కంపెనీలు వస్తాయి, మీ పిల్లలకు జాబులు ఇస్తాము అని కారు చౌకగా ఈ యొక్క భూములను 12 లక్షల రూపాయలకు దొబ్బేయడం జరిగింది. ఆ యొక్క 12 లక్షల రూపాయలకు దొబ్బేసి అమర్ రాజా కంపెనీ ఎక్కడి నుంచో ఆంధ్రా నుంచి వెలివేసినటువంటి కంపెనీకి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి భూములను ఆ యొక్క బీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ నాయకులు లంచంగా డబ్బులు తీసుకొని ఈ యొక్క భూమిని ఈ యొక్క అమర్ రాజాకు అప్పచెప్పడం జరిగింది. ఇటువంటి పరిస్థితులలో ఇప్పుడున్నటువంటి అమర్ రాజా స్థానంలో మాకు IT కంపెనీలు కావాలి, మా పిల్లలకు జాబులు కావాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ మూకుమ్మడిగా అమర్ రాజాకు ధర్నా చేయడానికి వచ్చాం. అదేవిధంగా ఈ యొక్క అమర్ రాజా కంపెనీ ఒకవేళ ఎస్టాబ్లిష్ అయితే ఇక్కడ పని ప్రారంభిస్తే దాదాపుగా 10 సంవత్సరాల్లో ఇక్కడ ఉన్నటువంటి గాలి, నీరు అన్ని పొల్యూషన్ కాలుష్యం అయిపోతాయి. తాగడానికి నీళ్లు కూడా దొరకలేని పరిస్థితి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉంటుంది. పైగా ఈ యొక్క అమర్ రాజా కంపెనీ ఎక్కడైతుందో ఇక్కడ ఉన్నటువంటి అమర్ రాజా కంపెనీ ఈ యొక్క మహబూబ్ నగర్ మున్సిపాలిటీకి కూతవేటు దూరంలో ఉంది. మహబూబ్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోనే ఈ యొక్క 476 ఎకరాలు ఉన్నాయి. ఇక్కడ అద్భుతమైనటువంటి IT park కానీ వేరే విధంగా డెవలప్మెంట్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల ప్రోద్బలంతో ఈ యొక్క అమర్ రాజా కంపెనీ ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క అమర్ రాజా కంపెనీ ఆపేంత వరకు మేము ధర్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే కాలంలో ఇక్కడ ధర్నాలతో పాటు మేము హెచ్చరిస్తున్నాం, ఈ యొక్క కంపెనీలో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఈ యొక్క ఎలక్షన్ మూమెంట్లో వాళ్ళందరూ ఏం చేశారంటే, వాళ్ళు వచ్చినప్పుడు మేము ఓట్ల కోసం వచ్చినప్పుడు ఈ యొక్క పొల్యూషన్ వచ్చే కంపెనీని ఖచ్చితంగా మేము ఆపేస్తాం, మాకు ఓట్లు వేయండి అని చెప్పారు. కానీ గత 3 నెలల నుంచి దాదాపుగా 100 రోజులు అవుతుంది గెలిచి ఏ ఒక్క రోజు మీడియా ముందు కానీ మీడియా పర్సన్స్ ముందు కానీ ఆ యొక్క కంపెనీ గురించి కానీ ఆయన మాట్లాడడం మేము చూడలేదు. ఎందుకంటే ఆ యొక్క గెలుపు వరకే ఆయన ఎదిరే దివిటిపల్లి ఈ యొక్క అమ్మడిపల్లి భూములకు సంబంధించిన విషయాలను గుర్తుపెట్టుకొని మళ్ళీ మర్చిపోయినట్టున్నారు. ఆయన కూడా గుర్తు చేస్తున్నాను, మీరు ఏ విధంగా అయితే ఏ మాటలు చెప్పి జనాలకి ఏ మాటలు చెప్పి అయితే ఓట్లు వేయించుకున్నారో ఆ మాటలను నెరవేర్చేటువంటి బాధ్యత మీ పైన ఉంది. దయచేసి ఆ మాటలు నిలబెట్టుకోవాలి. మీరు మంచి వ్యక్తిగా పేరు పొందినారు. ఆ యొక్క మంచితనాన్ని ఈ యొక్క అమర్ రాజా కంపెనీ ఆపుతానన్నారు, అమర్ రాజా భూములు తిరిగి పేదవాళ్ళకి ఇప్పిస్తానన్నారు. అటువంటి మాట నిలబెట్టుకున్నప్పుడు మాత్రమే మీరు నిజమైన నాయకులుగా నిలబడిపోతారు. దయచేసి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి చెప్తున్నాను, మీరు మాట నిలబెట్టుకోవాలని మళ్ళొకసారి వినవిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ వచ్చే కంపెనీ ఏ కంపెనీని రాని అని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అప్పట్లో మాతో పాటు ధర్నాలు రాస్తారోకాలు చేశారు. అదేవిధంగా వాళ్ళకు కూడా ధర్నాలు రాస్తారోకాలు చేసి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే వచ్చిందో అటువంటి వ్యక్తితో ఇప్పుడు ఎవరు రావడం లేదు. అంటే గవర్నమెంట్ వస్తే ఒక మాట, గవర్నమెంట్ రాకుంటే ఒక మాట అనేటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ నాయకులారా, మీకు ఇదే హెచ్చరిస్తున్నాము. రేపు 6 తారీఖు నాడు రేవంత్ రెడ్డి ఇక్కడ సీఎం గారు వస్తున్నారు. ఒకవేళ సీఎం ఇది ఆపకపోతే, దీనికి నోటీసులు ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డిని కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. ఇదే హెచ్చరిస్తున్నానని చెప్తున్నాను.